andhrapradesh లో రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ysrcp ఘోరంగా ఓడిపోయింది. ఆ పార్టీ కేవలం పదకొండు స్థానాలకు పరిమితమైంది. ఎన్నికల ఫలితాల తర్వాత ysrcpని వరుసగా నేతలు వీడుతున్నారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు రాజీనామా చేశారు. ysrcpలో నంబర్ టూగా ఉన్న విజయసాయిరెడ్డి ఎంపీ పదవికి పార్టీకి రాజీనామా చేశారు. పార్టీలో మొదటి నుంచి ఉన్నవారు కూడా బయటకొచ్చారు. ఈ పరిణామాలతో ys jagan పార్టీ బలోపేతంపై ఫోకస్ పెట్టారు. వరుసగా కొత్త కమిటీలను నియమిస్తున్నారు. పార్టీ అనుబంధ విభాగాలతో పాటుగా జిల్లాలకు కొత్త అధ్యక్షులు, నియోజకవర్గాలకు కొత్త ఇన్ఛార్జీలను నియమించిన సంగతి తెలిసిందే. తాజాగా పార్టీకి సంబంధించిన కీలక నియామకాలు జరిగాయి. ysrcp నూతన క్రమశిక్షణ కమిటీని నియమించినట్లు పార్టీ కేంద్ర కార్యాలయం ప్రకటించింది. క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా మాజీ ఎమ్మెల్యే శెట్టిపల్లి రఘురామరెడ్డి, సభ్యులుగా రెడ్డి శాంతి, కైలే అనిల్ కుమార్, why Vishweshwar Reddy, Taneti వనితను నియమించినట్లు తెలిపారు. అంతేకాదు, ysrcp రాష్ట్ర యువజన విభాగం కార్యనిర్వాహక అధ్యక్షుడిగా బైరెడ్డి సిద్ధార్థరెడ్డి, ప్రకాశం జిల్లాకు చెందిన కానుకోము రాజశేఖర్ పార్టీ ysrcp ప్రచార విభాగం అధ్యక్షుడిగా, ఏఎన్ఆర్ విభాగం సమన్వయకర్తగా ఆలూరు సాంబశివారెడ్డి నియమితులయ్యారని ప్రకటించారు. పార్టీ పదవుల భర్తీలో భాగంగా పలు నియామకాలను అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో ysrcp కేంద్ర కార్యాలయం ప్రకటన విడుదల చేసింది.